అబ్బోరో పెద్ద డబ్బానే పట్టేసిండు. ఇక దాన్ని చింపుతుండు. పాపం వత్తలేనట్టున్నది, గోర్లు తీసుకున్నాడు కదా ఆదివారం పూట. అటు ఇటు అన్నాడు, ఇంతకైతే కుదరదురా బావా కాదురా బాబు అనేసి అటను కూడా చింపేసిండు. ఏమో పోతే పోనీతి, మరి ఏం చేసిండు అసలు, ఏం ఆర్డర్ ఇచ్చిండు అని చూస్తూ ఉంటే ఏదో తెల్లగా నల్లగా పైపులు లెక్క కనబడుతున్నాయి. ఇవి పైపులా ఇంకా ఏంటిదన్నా నేనైతే నేను మా పిల్లలు ఆశ్చర్యంగా మా ఆయనే చూస్తున్నాం, అవి ఏంటి? ఇక మా చిన్నోడు అవి నూడిల్స్ రా అని అంటే నిజంగానే నూడిల్స్ కావచ్చు, ఇంత పెద్ద ఎందులో ఉడకబెడతావు మమ్మీ అనుకుంటూ నన్ను అడుగుతూ ఉంటే మా బిడ్డనేమో అరే బయటికి కొనుకొచ్చినవి తినొద్దురా అని వాళ్ళది వాళ్ళే కోరుకుంటూనే ఉన్నారు. అవి చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి పైపులు. ఏందో ఏందో ఫిక్స్ చేస్తుండు. ఇక వీళ్ళ మధ్యలో ఈ డిస్కషన్ స్టార్ట్ అయింది. నా బొమ్మలు పెట్టే నీకు ఒక ఇల్లు కడుతుండని నా బిడ్డ, ఏ కాదక్క నాకు బండులు పది ఉన్నాయి కదా, ఒక షెడ్డు రెడీ చేస్తుండు మంచిగా పార్కింగ్ లేక. కానీ నా చిన్నోడు ఒకటే ఒరుకుండు ఒరుకుండు. నేనేమో ఈ ముగ్గురు మధ్యలో సతమైపోయి సతమతం అయిపోయి అసలు ఏంది ఇది అన్నట్టుగా అట్లనే చూస్తూనే ఉన్నా. ఇక చూస్తుంటే చూస్తుంటేనే ఇక ఇల్లు మీద ఇల్లు, ఇల్లు మీద ఇల్లు వేసినట్టుగా మంచిగా ఫిట్టింగ్ వెనకకు ముందు వెనకకు ముందు ఫిట్టింగ్ చేస్తూ ఉంటే ఇక మా చిన్నోనికి లైట్ వెలిగింది. ఇది నా బండిలకే షెడ్డు, ఇక చూడక్క ఇక లోపల పెట్టేస్తా మస్తుగా ఉంటుంది అని అంటా ఉండ్రు. ఇక పైన ఇంకొక అంతస్తు వస్తూ ఉంటే నా బిడ్డనేమో కిందిది నీకు పైన ఇది నాకు నా తమ్ముడు అనుకుంటూ మంచిగా ఆటలు ఆడుతూ ఉన్నారు. కానీ ఇంత కొడితే ఇక అవన్నీ సెట్ చేసిన తర్వాత తెలిసింది ఏంది అంటే ఇది చెప్పుల స్టాండు. అవునులా చెప్పుల స్టాండు. పిల్లలకు బడికి పోతున్నారు కదా, తీరొక్క షూలు ఉంటాయి, మరి అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెడతామా? బయట కింద పెడితే అసలే వానాకాలం, పురుగు పుట్ర అలా వచ్చింది అనుకోండి ఇబ్బంది అయిపోతుంది. బాగా వర్షం వచ్చినప్పుడు నీళ్ళతోనే పాటు అవి కూడా పోతే అది ఇబ్బందే కదా. అందుకనే ఇట్లా మంచిగా అగ్వల అగ్వ ఒకటైతే తీసుకున్నాడు, తీసుకుపోయిండు బయట పెట్టేసిండు. ఇక అన్ని చెప్పులు అన్నీ కాక మాడ పెట్టిండు. అప్పుడు మా ముగ్గురికి లైట్లు వెలిగినాయి. అయ్యయ్యో మనం ఏదేదో అనుకుంటే డాడీ ఏదో చేసిండు ఏంద్రా అనుకొని. సరే కానీ ఎలా ఉందిలా, మంచిగా ఉందా? చాలా తక్కువ రేటుకే. మీకు కావాలంటే యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేయండి.